మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని ఉప్పల్ నియోజకవర్గంలోని రామంతపూర్ డివిజన్లో జిల్లా పరిషత్ హైస్కూల్లో మధుర చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు చేయూత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Malkajgiri parliament BRS party incharge Madhura charitable trust founder and chairman Ragidi Lakshma Reddy గారు హాజరు కావడం జరిగింది.
ప్రైజ్ చాలా బాగా చేస్తుంది. అదేవిధంగా Lakshmi Prasanna, first in class. Lakshmi Prasanna కూడా second first in class. Next Lakshmi Prasanna. ఎలా విత్ క్లాస్ టీచర్స్ వస్తే బాగుండేది. లాస్ట్ ఇయర్ వాళ్ళ, ఇయర్ వాళ్ళు. లక్ష్మీ ప్రసన్న.